ఏలేశ్వరంలో ప్రభుత్వ భూములను, చెరువులను ఆక్రమించి బిల్డింగ్లు కడతా ఉంటే పట్టించుకోకుండా హైకోర్టు ఆర్డర్ను ధిక్కరిస్తున్న నగర పంచాయతీ కమిషనర్ను సస్పెండ్ చేయాలని కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సిపిఎంఎల్ నాయకత్వంలో మహాధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మహిళా సంఘం జిల్లా నాయకురాలు గండేటి నాగమణి, గుమ్మడి పాదాలమ్మ, కందుల వరలక్ష్మి, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర కార్యదర్శి రెడ్డి ఆనంద్ పాల్, తిరుమల ఆగ్నమ్మ తదితరులు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.
పట్టించుకోని కమిషనర్ని వెంటనే సస్పెండ్ చేయాలి. పేదలకే అప్పగించాలి. ప్రభుత్వ పేదలకే అప్పగించాలి. స్థలాలు ఇవ్వాలి. వర్ధిల్లాలి సిపిఎంఎల్ మిశ్రా. జిందాబాద్, సిపిఎంఎల్ జిందాబాద్. జిందాబాద్, సిపిఎంఎల్ మిశ్రా. జిందాబాద్, వర్ధిల్లాలి అన్ని కులాల పేద ప్రజల ఐక్యత. ప్రభుత్వ భూమి ఎంత పేదలకే అప్పగించాలి.
భూములు పట్టించుకోలేని కమిషనర్ సస్పెండ్ చేయాలి. కమిషనర్ సస్పెండ్ చేయాలి. జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. పోరాడదాం, పేదోళ్ళకి ఇల్లు స్థలాలు వచ్చే వరకు పోరాడదాం. ఆక్రమించిన భూములన్నీ పేదలకు దక్కే వరకు పోరాడదాం. పేద ప్రజల ఐక్యత. వర్ధిల్లాలి అన్ని కులాల పేద ప్రజల ఐక్యత.
చెప్పండి. నా పేరు Kosireddy Ganeswararao, CPML party organising committee కార్యదర్శిని. ఏలేశ్వరంలో కమిషనర్, నగర పంచాయతీ కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక బిల్డింగ్ విషయంలో ఆయన పట్టించుకోకుండా, పర్మిషన్ లేకపోయినా సరే అటు బిల్డింగ్ కట్టేస్తూ ఉంటే ఆ యొక్క ప్రభుత్వ కొండ భూమి అది 10 సెంట్ల భూమిలో మొత్తం అతను కట్టేస్తా ఉన్నాడు. దాని మీద హైకోర్టు నుంచి కూడా ఆర్డర్ తేవడం జరిగింది. హైకోర్టు నుంచి ఆర్డర్ తెస్తే ఈ యొక్క కమిషనరు ఆ యొక్క లాలూచీ పడి లంచం తీసుకుని, అక్కడ డబ్బులు తీసుకుని అలా పట్టించుకోకుండా మొత్తం అతను బిల్డింగ్ కట్టేదాకా అలా నిర్లక్ష్య వైఖరి చేస్తున్నాడు. హైకోర్టుని ధిక్కరించి ఆయన హైకోర్టు ఆర్డర్ని కూడా పక్కన పెట్టేశాడు. ఆయన తక్షణం సస్పెండ్ చేయాలని మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
అలాగే 92 బై సర్వే నెంబర్ 100లో జరిగినటువంటి ఈ సంఘటనపై తక్షణ చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారి కార్యాలయం వద్ద కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే నగర పంచాయతీకి ఎదుర్కొంటూ ఉన్నటువంటి 343 సర్వే నెంబర్లో అక్కడ 22 ఎకరాల 78 సెంట్లు చెరువు ఏదైతే ఉందో నగర పంచాయతీకి ఎదుర్కొంటా ఆ చెరువు చుట్టూ చుట్టూ ఇల్లు కట్టేస్తూ ఉంటే అక్కడ నగర పంచాయతీ కమిషనరు చూడనట్లుగా వ్యవహరిస్తున్నాడు. అక్కడ రెవెన్యూ అధికారులు కూడా కనీసం పట్టించుకోలేదు. ఇలాగ ప్రభుత్వ భూమి ఇలాగ కబ్జాకు గురవుతూ ఉంటే సుప్రీంకోర్టు జీవో ఇచ్చింది. 188 జీవో ప్రకారంగా అవన్నీ తొలగించాలని సుప్రీంకోర్టు జీవో ప్రకారంగా హైకోర్టు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ అధికార పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గెస్ట్ హౌస్లు కట్టుకున్నారో చెరువు పక్కన, దాన్ని తక్షణం కూడా దాన్ని తొలగించాలని సిపిఎంఎల్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే మన జడ్డింగ్ అన్నవరాన్ని పేదలు పంచిపెట్టాలని చీలింగ్ భూమి 26 ఎకరాలు మేము ఆయాల తెలియపరిస్తే మన ఎంఆర్ఓ గారికి, ఎల్ఎస్ ఎంఆర్ఓ ఎప్పటికొచ్చే భూములు ఎవరికి కూడా ఇవ్వలేదు. అలాగే ఇళ్ల స్థలాలు హైకోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది ఏలాసంలో 260 మందికి. అది ఎంఆర్ఓ తాత్సారం చేస్తున్నాడు. కలెక్టర్ గారికి చెప్పాం, కలెక్టర్ గారు ఆధార్ కార్డులు రేషన్ కార్డులు ఇమ్మని చెప్పారు. అవి ఇప్పటికీ కూడా ఇచ్చినా సరే అవి.